హాయ్ పిల్లలు, ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ మా చిన్నతనంలో మా స్కూల్లో చదువుకున్న ఒక మంచి కథ. అదే కోతి తపస్సు. అనగనగా ఒక అడవిలో ఒక కోతి ఉండేది. ఆ కోతి ఒకరోజు ఒక స్వామీజీ ఉపన్యాసం వినడానికి వెళ్ళింది. స్వామీజీ ఉపన్యాసం ఆ కోతికి బాగా నచ్చింది. స్వామీజీ ఉపన్యాసం విన్న కోతికి తాను కూడా ఉపన్యాసంలో చెప్పినట్టుగా తనకి కూడా ఒక రోజంతా తపస్సు చేయాలి అనుకుంది. ఒక మంచి రోజు చూసుకొని తన పని అంతా పూర్తి చేసుకుని తపస్సు చేయడం మొదలుపెట్టింది. కొంతసేపటికి ఆ కోతికి ఒక సందేహం వచ్చింది. నేను రోజంతా తపస్సు చేస్తే నీరసం రావడం వల్ల ఒక చెట్టు మీద నుంచి వేరొక చెట్టు మీదకు దూకి ఆహారం తెచ్చుకోగలనా అని ఆలోచన వచ్చింది. వెంటనే ఆ కోతి తపస్సు ఆపి అడవిలోకి వెళ్ళి చెట్టు పుట్ట గాలించి తర్వాత రోజుకి సరిపడా ఆహారాన్ని తెచ్చి ఒక చెట్టు కిందన పెట్టింది. మళ్ళీ కోతి తపస్సు మొదలుపెట్టింది. మరి కొంతసేపటికి ఆ కోతికి మరొక సందేహం వచ్చింది. నేను తపస్సు చేసి రేపటికి నీరసం వచ్చి ఆహారం దగ్గరికి చేరుకోలేకపోతే అని ఆలోచన వచ్చి వెంటనే తపస్సు ఆపి తన సంపాదించిన ఆహారాన్ని తెచ్చుకొని దగ్గరగా పెట్టుకుంది. మళ్ళీ వెంటనే తపస్సు చేయడం ప్రారంభించింది. మరికొంతసేపటికి మరొక్క సందేహం వచ్చింది. తపస్సు చేయడం వల్ల నీరసం వచ్చి తాను తెచ్చుకున్న ఆహారం నోటిలో పెట్టలేకపోతేనో అని ఆలోచన వచ్చింది. వెంటనే మళ్ళీ తపస్సు ఆపి ఆ ఆహారాన్ని మొత్తం నోట్లో పెట్టుకొని తపస్సు చేయడం ప్రారంభించింది. మళ్ళీ కోతికి మరొక ఆలోచన వచ్చింది. నీరసం వలన నా నోట్లో ఆహారం నేను నమలలేకపోతే అనుకుని ఆహారం మొత్తం తిన్న తర్వాత తపస్సు మొదలు పెడదాం అనుకుంది. ఆహారం మొత్తం తిన్న తర్వాత కోతికి కడుపు నిండి నిద్ర వచ్చేసింది. ఈరోజు హాయిగా నిద్రపోయి మళ్ళీ రేపు తపస్సు ఖచ్చితంగా మొదలు పెడదాం అనుకుని తపస్సు మాని హాయిగా నిద్రపోయింది. ప్రతిరోజు కూడా కోతి ఈ విధంగానే చేసేది. మా చిన్ననాటి కథ మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక చక్కని కథతో మీ ముందుకు వస్తాను. Thank you. Please like, share and subscribe.